హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. దీనామవిత్రయోతు గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే పపరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ప్రియ భగవద్బంధువులారా, ఈ రోజున మనం Numerology అనే యొక్క సంఖ్యాశాస్త్రాన్ని తెలియజేస్తున్నాము. కావున గమనించగలరు. డిసెంబర్ నెలలో రెండవ వారం పదమూడు నుండి పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే శుక్రవారం నుండి గురువారం వరకు మనం తెలియజేస్తున్నాము సంఖ్యాశాస్త్రాన్ని గమనించగలరు. జన్మ తారీఖులు, జన్మించిన తారీఖులు ఒకటవ తారీఖు, పదవ తారీఖు, అలానే పంతొమ్మిదవ తారీఖు, అలానే ఇరవై ఎనిమిదవ తారీఖు. మరి ఒకటి రెండవ తారీఖున, పదకొండవ తారీఖున, ఇరవయవ తారీఖున, ఇరవై తొమ్మిదవ తారీఖున. అలానే మూడవ మూడవ భాగం మూడవ తారీఖు, పన్నెండవ తారీఖు, ఇరవై ఒకటవ తారీఖు, ముప్పైవ తారీఖు. అలానే ఏడవ తారీఖు, పదహారవ తారీఖు, ఇరవై ఐదవ తారీఖు. అలానే మరి ఒకటి తొమ్మిదవ తారీఖు, పద్దెనిమిదవ తారీఖు, ఇరవై ఏడవ తారీఖు. ఇవన్నీ జన్మ తారీఖులు. ఈ తారీఖుల్లో జన్మించిన వారికి ఈ యొక్క డిసెంబర్ పంతొమ్మిది నుండి పంతొమ్మిది వరకు, పదమూడు నుండి పంతొమ్మిది వరకు కలిసి వచ్చే తారీఖులు, వాళ్ళకి కలిసి వచ్చే డేట్స్ పద్నాలుగవ తారీఖు, పదహారవ తారీఖు, పద్దెనిమిదవ తారీఖు, పంతొమ్మిదవ తారీఖు. వీళ్ళకి ఒకటవ తారీఖు, పదవ తారీఖు, పంతొమ్మిదవ తారీఖు, ఇరవయో తారీఖు. ఈ నాలుగు తారీఖులు వాళ్ళకి కూడా ఈ నాలుగు అంకెలు కలిసి వస్తాయి. ఈ నాలుగు తారీఖులు కలిసి వస్తాయి. అలాగే వీళ్ళకి కలిసి వచ్చే వారాలు ఆదివారం, మంగళవారం, బుధవారం, గురువారం. మళ్ళీ రెండవ భాగం రెండవ తారీఖు, పదకొండవ తారీఖు, ఇరవయవ తారీఖు, ఇరవై తొమ్మిదవ తారీఖు. వీళ్ళకి కలిసి వచ్చే తారీఖులు ఈ యొక్క పదమూడు నుంచి పంతొమ్మిది లోపు, పంతొమ్మిదవ తారీఖు లోపు కలిసి వచ్చే తారీఖులు పదమూడవ తారీఖు, పద్నాలుగవ తారీఖు, పదిహేనవ తారీఖు, పదహారవ తారీఖు వీళ్ళ కలిసి వస్తాయి. అలానే వీళ్ళ కలిసి వచ్చే వారములు శుక్రవారం, సోమవారం, బుధవారం, గురువారం. అలానే మూడవది మూడవ తారీఖు, పన్నెండవ తారీఖు, ఇరవై ఒకటవ తారీఖు, ముప్పైవ తారీఖు జన్మించిన వారికి ఈ యొక్క డిసెంబర్ నెల పదమూడవ తారీఖు నుంచి పంతొమ్మిదవ తారీఖు వరకు కలిసి వచ్చేవి.
పదహారవ తారీఖు, పద్దెనిమిదవ తారీఖు, పంతొమ్మిదవ తారీఖు ఈ మూడు తారీఖులు చక్కగా కలిసి వస్తాయి వీరికి. అలానే కలిసి వచ్చే వారములు ఆదివారము, సోమవారము, మంగళవారము, గురువారము. అలానే మరి ఏడవ తారీఖు, పదహారవ తారీఖు, ఇరవై ఐదవ తారీఖు వీళ్ళకి కలిసి వచ్చే తారీఖులు. ఏడో తారీఖు, పదహారో తారీఖు, ఇరవై తారీఖు జన్మించిన తారీఖులు ఈ డిసెంబర్ వీళ్ళకి. ఇలానే వీళ్ళకి డిసెంబర్ పదమూడు నుండి పంతొమ్మిది వరకు కలిసి వచ్చే తారీఖులు పదహారు, పద్దెనిమిది, పంతొమ్మిది తారీఖులు. అలానే ఆదివారం, సోమవారం, మంగళవారం, గురువారం ఈ వారాలు కలిసి వస్తాయి. అలాగే ఏడో తారీఖు జన్మించిన వారు ఏడో తారీఖు, పదహారో తారీఖు, ఇరవై ఐదో తారీఖు వీళ్ళ కలిసి వచ్చే వారాలు తారీఖులు పదమూడో తారీఖు, పదిహేనో తారీఖు, పదహారో తారీఖు, పదిహేడో తారీఖు, పద్దెనిమిది, పంతొమ్మిదో తారీఖు వరకు వీళ్ళకి కలిసి వస్తుంది. అలానే వీళ్ళకి కలిసి వచ్చే వారాలు శుక్రవారం, శనివారం, ఆదివారం, మంగళవారం, గురువారం. అలానే తొమ్మిదో తారీఖు జన్మించిన వారికి, పద్దెనిమిదో తారీఖు జన్మించిన వారికి, ఇరవై ఏడవ తారీఖు జన్మించిన వారికి పదమూడవ తారీఖు నుంచి పంతొమ్మిదవ తారీఖు వరకు, డిసెంబర్ పదమూడు నుంచి పంతొమ్మిది వరకు కలిసి వచ్చే తారీఖులు పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది మరియు పంతొమ్మిది. ఈ తారీఖులన్నీ కూడా ఈ ఈ జన్మంలో ఈ ఈ ఈ తారీఖుల్లో జన్మించిన వారికి చక్కగా కలిసి వస్తాయి. అలానే వారాలు శుక్రవారం, శనివారం, ఆదివారం, ఆదివారం, మంగళవారం, దాని బుధవారం, గురువారం ఇవన్నీ కూడా వీళ్ళకి కలిసి వస్తాయి. చక్కగా ఈ రకంగా ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు జన్మించిన తారీఖులను బట్టి వాళ్ళకి ఈ డిసెంబర్లో పదమూడు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు కలిసి వచ్చే తారీఖులు ఇవన్నీ కూడా కలిసి వచ్చే వారాలు. ఇవన్నీ మీరు చక్కగా తెలుసుకుని మీ జీవితంలో ఇంకా ముందు ముందు మీకు ఏదైనా సమస్యలు ఉంటే ఈ సంఖ్యాశాస్త్రం ద్వారా మీరు తెలుసుకునే ప్రయత్నం చేస్తే మేము మా వంతు కృషిగా మీకు అంతా శుభం జరగాలని, మీ జీవితంలో అన్ని కార్యాలు సకాలంలో జరగాలని, ఆరోగ్యాలు బాగుండాలని, కోర్టు వ్యవహార సమస్యలు ఎటువంటి సమస్యలకైనా సరే, వివాహ సంతాన సమస్యలకైనా ఈ యొక్క సంఖ్యాశాస్త్రం ద్వారా తెలుసుకోగోరిన వారు సంప్రదించగలిగిన మీకు అంతా శుభం జరగదు. ఏదైనా కానీ నమ్మకం నమ్మాలి, అంతేగాని సంఖ్యాశాస్త్రం అంటే పేరే మార్చేస్తారు, ఇంకోటి ఏదో చేస్తారు అనేది చాలా తప్పైన విషయం. మీ జన్మించిన తారీఖు మారదు, మీ తల్లిదండ్రులు పెట్టిన పేరు మారదు, మీకు పిలిచి మిమ్మల్ని పిలుస్తున్న పేరు మారదు. కాకపోతే ఏమిటి అంటే ఈ సంఖ్యాశాస్త్రంలో తెలుసుకోవాల్సిన ముఖ్యంగా ఏమిటాయి అంటే ఒకటే విషయం, మీ యొక్క పేరులో అక్షరాలు ఒకటి వెనక్కి కానీ ముందుకు కానీ జరపడం జరుగుతుంది. జరిపి పేరును సరిచేయడం జరుగుతుంది, అంతేగాని పేరు మాత్రం మారదు. మీరు ఏమీ భయపడవలసిన అవసరం లేదు. ప్రతి ఒక్కరూ ఏమనుకుంటారంటే ఈ సంఖ్యాశాస్త్రం అంటే ఏమిటో పేర్లు మార్చేస్తారు, పదహారు అంకెని పద్దెనిమిది పెట్టమంటారు, ఇలాంటివేవో చెప్తూ ఉంటారు. ఇలా అన్నీ కాదు అసలు. మీరు తెలుసుకోవాలనుకుంటే, మీకు అవసరం అనుకుంటే దీన్ని నమ్మాలి ఫస్ట్. నమ్మగలిగితే ఇది చాలా పురాతనమైనది, యుగాల క్రితం ఉన్నది సంఖ్యాశాస్త్రం ఉన్నది. కాకపోతే మనకి వాడుకలో లేదు కనుక అందరూ కూడా కొంచెం తెలిసిన వాళ్ళు వాడుకుంటున్నారు. వాడుకుని చాలా పెద్ద పెద్ద వ్యవహారాల్లో ఇవాళ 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 ఇంత పెద్ద రంగాల్లో పెద్ద పెద్ద వ్యవహారాలు ఉన్నారంటే వీళ్ళందరికీ కూడా సంఖ్యాశాస్త్రాల మీదే ఉన్నారు. తల్లిదండ్రులు పెట్టిన పేర్లో ఒక్కరు లేరు. కావాలంటే మీరు గమనించుకోవచ్చు, తెలుసుకోవచ్చు కూడా. ఎవ్వరు కూడా ఇవాళ రాజకీయ నాయకులు కానివ్వండి, సినిమా నిర్మాతలే కానివ్వండి, సినిమా పెద్ద పెద్ద హీరోలే కానివ్వండి, హీరోయిన్లే కానివ్వండి, వీళ్ళందరి యొక్క పేర్లు కూడా మార్పు వల్లనే వచ్చింది. ఈ మార్పు సంఖ్యాశాస్త్రమే, ఇది సత్యాతి సత్యం. కాకపోతే ఏంటంటే గ్రహాలని ఇంకోటని ఇంకోటని చెప్తారు, అవన్నీ ఉంటాయి, వాటి వాటి ఫలితాలు వాటివే. కానీ ఈ సంఖ్యాశాస్త్రం అనేది చాలా విశేషమైన ఫలితము. మీరు గమనించి దీన్ని కనుక ఆచరించినట్టయితే మీరు కూడా ముందు ముందు మీ యొక్క సమస్యల్లోంచి అధిగమించి ఉన్నత స్థితికి పొందగలరు. ఓం నమః శివాయ చ నమః శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి.